హలో అండి, welcome to Rani Terrace Garden. మనమైతే కడియం నర్సరీకి అయితే వచ్చామండి. చాలా హ్యాపీగా అయితే వచ్చాం. ఇది ఎక్కడ అంటే రావులపాలెం రాజమండ్రి హైవేలో అయితే ఉంటుందండి. ఇది ప్రత్యేకంగా సత్యనారాయణ నర్సరీ అండి. చాలా పెద్ద పెద్ద మొక్కలు అయితే ఉంటాయి. మన సెలబ్రిటీస్కి అందరికీ కూడా ఇక్కడ నుంచి మొక్కలు అయితే సప్లై అయితే ఉంటాయి. మీకు ఈ పాటికి అర్థమైపోతుంది ఆ మొక్కల సైజు, షేపు అన్నీ చూస్తుంటే. ఈ మొక్క చూసారా ఎంత మంచి షేప్లో తయారు చేశారు. ఇదేంటంటే బాగా స్పెషల్ నర్సరీ అండి ఇది. సెలబ్రిటీస్కి బాగా లక్షల్లో అయితే మొక్కలు అయితే పట్టుకెళ్ళిపోతుంటారు. అనిల్ అంబానీ గారు కూడా ఇక్కడ నుంచి మనకైతే మొక్కలు అయితే పట్టుకెళ్ళడం జరిగిందండి. ఇవేంటంటే చాలా వెరైటీగా అయితే పెంచుతారండి ఇవన్నీ. ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్. మనకేంటంటే అవేర్నెస్ పెరిగిపోయింది బాగా మొక్కల గురించి. ఈ మొక్క అయితే చూసారా అసలు దీని హైట్, దీని షేపు ఎట్లా డిజైన్ చేశారంటే ఒక ఆర్ట్ వేసినట్టు ఉంది కదండి. దీన్ని పెంచడం, ఇదైతే ప్లాస్టిక్ బ్యాగ్లో అయితే వేశారండి. దీన్ని ఎన్ని సంవత్సరాలు ఇలా మరలిస్తే ఇలా మరలిందో తెలియదు. ఒక మనకేమో ఆర్టిస్ట్ కనపడుతున్నాడు కదండి, కళని చెక్కినట్టు అలా మొక్కలను కూడా మానవుడు శాసించే రీతికి వచ్చాడు. ఏ సైజులో పెరగాలంటే ఆ సైజులో, ఎలా డిజైన్ చేయాలంటే అలా కదండి. ఈ మొక్క చూసారా ఎంత అందంగా ఉందో. ఇవన్నీ బోన్సాయి మొక్కలండి, డెకరేషన్ కోసం అన్నమాట. మనకి ఇండోర్ ప్లాంట్స్ మెయిన్, దీంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువగా ఉంటాయండి. బాగా పెద్ద పెద్ద చెట్ల దగ్గర నుంచి చిన్న చిన్న మొక్కల వరకు కూడా అయితే ఉంటాయి. ఈ వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడా చూడని అన్ని మొక్కలు ఇండోర్ ప్లాంట్స్ అయితే చూపిస్తానండి. లోపలికి వెళ్ళిపోదాం.
ఇదంతా ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. ఇవన్నీ కూడాను ఇండోర్ ప్లాంట్స్. అసలు ఎన్ని మొక్కలు ఉన్నాయండి. ఇది ఏంటండి అసలు, ఇది మొక్క, ఇది మొక్క అండి. చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలా ఉంది. క్యాట్కస్ అన్నమాట. ఇవన్నీ కూడా క్యాట్కస్ లో కలర్స్ కూడా ఉన్నాయి చూసారా. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. 1, 2, 3, 4, 5 కలర్స్ అయితే ఉన్నాయండి. అసలు విచిత్రంగా ఉన్నాయి చూసారా ఈ మొక్కలు. ఇవి చూసారా డాలర్ ప్లాంట్స్. ఇవన్నీ కూడాను, ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ ఏనండి. ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ కూడాను. ఇది చూసారా లక్కీ ప్లాంట్. అసలు వీళ్ళు ఇలా డిజైన్ చేసినందుకు చెప్పుకోవాలండి. ఇదైతే 400 అంటండి. ఇది కాస్ట్ ఉంది, 400 ఉంది. ఇవన్నీ అయితే మనీ ప్లాంట్స్. అదే లక్కీ ప్లాంట్ ఎలా డిజైన్ చేశారో చూసారా దాన్ని, చాలా అందంగా అయితే ఉందండి అది. ఇది కూడాను ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. మనం చక్కగా టీవీల దగ్గర 150 ఏనండి ఇది. చాలా బాగుంది, చాలా రీజనబుల్ కాస్ట్ అనే చెప్పాలి 150 అంటే. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అన్ని కూడా ఇండోర్ ప్లాంట్స్. ఈ లోపలైతే చాలా ఉన్నాయండి. అసలు ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు, అన్ని ప్లాంట్స్ అయితే ఉన్నాయి. ఇది చూసారా ఎంత అందంగా ఉన్నాయో. 550 అంటండి ఇవి అయితే. ఇలా జడలా అల్లేశారు వీళ్ళు డిజైన్ చేసి వీటిని ఇలా గ్రో చేస్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్ అండి. ఇదైతే 250 అంటే లక్కీ ప్లాంట్. అసలు ఇదైతే 750 అంటే అండి. ఎంత అందంగా ఉందో చూసారా. 750 అంటే ఇదంతా స్టెమ్ అండి. ఇది ఇలా తయారు చేసినందుకు చెప్పుకోవాలి. ఒకటైతే దించేస్తున్నాను.
ఎంత బాగుందండి ప్లాంట్. మనం ఫంక్షన్స్కి కూడా గిఫ్ట్ల బదులు, రిటర్న్ గిఫ్ట్ల బదులు ప్లాంట్స్ ఇస్తే బాగుంటాయి కదండి, చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారు. 750కి ఈ మొక్క రీజనబుల్లే అనిపిస్తుందండి నాకెందుకో. ఇదంతా స్టెమ్ అన్నమాట. చాలా బాగుందండి. వీళ్ళు డిజైన్ చేసినందుకు చెప్పుకోవాలి మొక్కల్ని, అసలు చాలా బాగా అయితే ఉంది. ఇవన్నీ కూడా 750 మాత్రమేనండి. ఇవన్నీ కూడా చాలా అయితే బాగున్నాయండి. ఇదైతే 250. Mostly lucky plants, indoor plants. ఇవైతే 450. ఇంకా ఒకటేమిటి బోల్డ్ వెరైటీలు ఉన్నాయండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది కూడా 500 అండి. ఇది ఇవన్నీ కూడా 400. ఇదైతే 300. ఇలా హ్యాంగ్ చేశారు. మనీ ప్లాంట్ అండి. ఇదైతే 200 మనకి. ఓకే, ఇలాంటి చిన్న మొక్కలు అయితే మనం రిటర్న్ గిఫ్ట్గా ఫంక్షన్స్కి, బర్త్డేస్కి మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటే భలే బాగుంటాయండి. చాలా బాగుంది కదా. ఓకే, హాయ్ అండి. ఎన్ని మొక్కలు చూసారా అసలు? ఏంటండి ఈ మొక్కలు, ఏంటి ఈ ప్రపంచం ఏంటి? ఇవైతే పడిపోకుండా కర్రలతో కట్టేశారు. బ్యాంబూ ప్లాంట్స్ అండి ఇవన్నీ కూడాను. ఒకటి కాదు, చాలా వెరైటీ అయితే ఉన్నాయండి. మనం ఒక రోజంతా వీడియో చేయొచ్చు అనమాట, అంత మొక్కలు అయితే ఉన్నాయి. అసలు ఇంత దూరం అండి, అసలు చూసారా ఎంత దూరం ఉందో, అసలు 2 కిలోమీటర్స్ ఉంటదండి ఇదంతా ఇండోర్ ప్లాంట్స్ మొత్తం అంతాను. చూడండి ప్లాంట్స్, ఫ్లవర్స్ కూడా వచ్చాయండి. ఇదెంత ప్లాంట్ అంటే 650 అండి ఇది. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అనండి, లోపల ఉన్నాయన్నీ కూడా. వీళ్ళకి ఇవైతే గోల్డ్ మనీ ప్లాంట్స్, అన్ని ఇండోర్ ప్లాంట్స్ అండి. చూసారా, పీస్ లిల్లీ అండి ఇది. పీస్ లిల్లీ అంటారు. వైట్ ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇదిగోండి వైట్ ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇవన్నమాట పీస్ లిల్లీస్, వైట్ కలర్ అన్నమాట ఇవన్నీ. ఇట్లా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారండి. ఇంత పెద్ద నర్సరీ, చాలా దూరం ఉందండి. చాలా 50 అంట మొక్కలు బాగున్నాయండి ఇవన్నీ కూడాను. ఇదైతే 300 అంట. మన ఏదో నర్సరీకి వచ్చినట్టయితే లేదండి, సైన్స్ ఎగ్జిబిషన్ ఫైర్కి వచ్చినట్టు ఉందన్నమాట. అలా వెరైటీ అయితే రాసి పెట్టేశారు మొక్కలన్నీ కూడాను ఏంటనేది. ఇవన్నీ కూడా 400 అంట. ఇవి చూసారా హ్యాంగింగ్ ప్లాంట్స్ ఇవన్నీ. చాలా అయితే ఉన్నాయండి మొక్కలు అయితే ఇవన్నీ కూడా. మొక్కలు తీయలేదు. చాలా అయితే ఉన్నాయండి వెరైటీ. ఇవి డ్రాగన్ ఫ్రూట్ అంటావా? కాదు కాదు, అది.
అయ్య బాబాయ్, ఇంత పెద్ద నర్సరీ నేను ఎప్పుడు చూడలేదండి అసలు. నేను రాలేను అవి తీసుకొచ్చే. ఇది చూపించు, white flowers left side peace lily అది. అవైతే పీస్ లిల్లీ అండి. నువ్వు ఇక్కడ నర్సరీలో అయితే అంటూ లేదండి, చాలా వెరైటీ అయితే ఉన్నాయి. అటు క్రోటన్స్ కానీ ఇటు ఫ్లవర్స్ కానీ చాలా అన్నమాట. ఇండోర్ ప్లాంట్స్ కానీ, ఇండోర్ ప్లాంట్స్ అయితే ఒక ప్రపంచం. పెద్ద షెడ్ అయితే వేశారండి. అసలు ఎంత పెద్ద షెడ్, ఈ చివరి నుంచి కిలోమీటర్స్ అయితే ఉందండి ఆ షెడ్ అయితే. చాలా ప్లాంట్స్ అయితే ఉన్నాయి. వామ్మో, ఇదంతా ఎలా మెయింటైన్ చేస్తున్నారో కానీ ఇంత పెద్ద నర్సరీ. మనం 4 మొక్కలు వేసుకుంటేనే చాలా ఇబ్బంది పడిపోతాం కదండి ఇంట్లో. అలాంటిది ఇంత పెద్ద నర్సరీ అయితే వాళ్ళు రన్ చేస్తున్నారు. ఇవేంటంటే వెరైటీగా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. ఇవి మనం ఇళ్ళ దగ్గర పెంచేవాళ్ళం కదా ఇదివరకు, మెట్ట తామర అంటారు, అట్లా ఉన్నాయి కదండి. చాలా వెరైటీగా అయితే ఉన్నాయి. ఇవన్నీ బాన్సాయి మొక్కలు ఉన్నాయి. చాలా వెరైటీ అయితే ఉందండి. ఓ, ఈ కుండీ ఏంటండి అసలు, దేంతో చేశారు ఇది? ఫైబర్ అనుకుంటా. ఈ కుండీ ఏంటి, ఈ మొక్క ఏంటి, దీన్ని అసలు ఎలా పెంచారు? చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. నర్సరీ అంటే నర్సరీ కాదు, మామూలు నర్సరీ కాదనమాట. నాకు తెలిసి I think ఇవన్నీ సెలబ్రిటీస్కి అయితే వెళ్ళిపోతాయేమో అనుకుంటున్నానండి నేను. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అలా. మన కడియపులంకలో ఇంత ఇంత స్టఫ్ ఉందని నాకు ఇంత లోపలికి వస్తే కానీ తెలియలేదండి. ఈ నర్సరీకి అయితే ఎప్పుడూ రాలేదన్నమాట. చాలా వీడియోలు అయితే చేశాను, ఈ నర్సరీకి అయితే ఎప్పుడూ రాలేదు నేను. చాలా బాగుందండి. శ్రీ సత్యనారాయణ నర్సరీ అన్నమాట ఇది.
ఓకే అండి, నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. Thank.